Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ప్రత్యేకించి ఇంటర్మీడియట్ పరీక్షలు రాసిన ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ కోసము, సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ కోసం దయచేసి ప్రార్థించండి. మరి కంటిన్యూగా వారము ఎగ్జామ్స్ ఉన్నది కాబట్టి మేము కూడా మరి ప్రత్యేకంగా ఆ స్టూడెంట్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. తప్పకుండా దేవుడు మంచి జ్ఞానం ఇచ్చి వారి చక్కటి ఆరోగ్యం ఇచ్చి ఎగ్జామ్స్లో మంచిగా రాయడం కృప చూపించిన గాక. రెండు కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. నిర్గమకాండము ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఐదో వచనం, నేను మీ మధ్య నుండి రోగమును తొలగించదును. ప్రియులారా, ఇక్కడ ఈ రోజుల్లో చూస్తే ఎక్కడ చూసినా రోగాలు రోగాలు రోగాలు. చిన్నపిల్లల్ని మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి ఒక్కరిలో ఏదో ఒక రోగంతో బాధపడుతున్నారు. హాస్పిటల్ చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయారు. ఎన్నో స్కానింగ్లు, ఎక్స్రేలు, ఇంకా అనేక ఈ హాస్పిటల్కి వెళ్తే ఇదో ఇక్కడ ఒక రిపోర్ట్, అక్కడ వెళ్తే ఇలాగ అలసిపోయి రోగంతో ఉన్నవారు చాలామంది. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, మాట ఇస్తున్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారికి మీ యొద్ద నుంచి నీ రోగమును తొలగించనంటున్నారు. కనుక నువ్వు ఏ రోగంతో బాధపడుతున్నావా, ఆస్తమాతో బాధపడుతున్నావా, టీబీతో బాధపడుతున్నావా, క్యాన్సర్తో బాధపడుతున్నావా, ఇంకా కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారా, ఇంకా లివర్ సమస్యలతో బాధపడుతున్నారా, నడుము నొప్పితో బాధపడుతున్నారా, ఏ సమస్య అయినా నీవు విశ్వాసముతో యేసు ప్రభు దగ్గర మోకరించి ప్రార్థించినప్పుడు నా దేవుడు నీలో నుంచి ఆ రోగాన్ని తొలగిస్తాడు. కాబట్టి తప్పక దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. భయపడకు తల్లి, భయపడకు తండ్రి, సహోదరుడా, దేవుడు నిన్ను స్వస్థపరిచి కనికరించలాగా ప్రార్థన చేద్దాం. మహాగరుడ, పరిశుద్ధుడ, ఉదయకాలన వాగ్దానమైన బిడ్డల మీద నీ అభిషేకించండి అయా. ఈరోజు నైనా ఇంటర్మీడియట్ పరీక్షలు రాస్తున్న బిడ్డలకి మంచి జ్ఞానమునిచ్చినైనా పరీక్షలు రాయడానికి సహాయం చేయండి అయ్యా. ఇదిగో నా ప్రభా, ప్రయాణం చేస్తున్న బిడ్డలకి నీ కాపుదలించండి. ఈరోజు పుట్టినరోజు, వివాహం దినం జరుపుకున్న బిడ్డలను కూడా దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.